అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు అయితే కలర్ రైస్ అలాగే చికెన్ అయితే చూపిస్తున్నాము, చూసేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ కొద్దిగా నెయ్యి అయితే వేసామండి. నెయ్యి వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇంకా రెండు హీట్ అయిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసాము చూడండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్, ఇంకా ఇటు సైడ్ అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి.
दाल अरे लहसुन डाल फर्स्ट।
ఇది వచ్చేసి మనము ఒక పొద్దుకు సాయంత్రం ఒక పొద్దు ఇచ్చేసరికి చేసేయాలని చెప్పేసి తొందర తొందరగా ఇటు సైడు అటు సైడ్ అయితే చేస్తున్నామండి.
क्या करना है पूछता मैं क्या बोलना चाहिए।
ఇంకా ఇది వచ్చేసి చికెన్లోకి అండి. చికెన్లోకి కొబ్బరి టమాటా పళ్ళు అయితే వేసి తిప్పామండి.
ये फर्स्ट इसमें ये दाल तो निकाल लेते।
ఆ తర్వాత ఇప్పుడు అందులో ఎల్లుల్లి అయితే వేసామండి
किसमें इसमें ऑन में है।
చూడండి. ఇప్పుడు వచ్చేసి కలర్ రైస్లోకి వచ్చేసి కొత్తిమీర, మెంతి ఆకు, పుదీనా అయితే వేస్తున్నామండి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు అయితే వేసాము. ఇప్పుడు చికెన్లోకి వచ్చేసి చూడండి ఆనియన్స్ అయితే వేసేసామండి. ఆనియన్స్ ఇలా బాగా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి.
वो हाँ बाजी कर। वो जो कर लेती है।
అక్కడక్కడ మా సందడి, మా అరుపులు అవన్నీ చూసి ఎంజాయ్ చేయండి.
देखिए
మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
अच्छा है नहीं?
ఇది చూడండి, చిలక ముక్క అయితే వచ్చింది, భలే ఉంది కదా టమాటా పండు. ఇంకా నేనైతే చందమామ అయితే వేసుకొని రంజాన్ ముబారక్ అని చేతిలో అయితే రాసుకున్నానండి. చూడండి, రెండు వైపులా కలుపుకుంటూ ఇంకా మాకైతే ఇదే చాలా హడావిడి అయిపోయిందండి. అయితే చాలా తొందరగా మా వంట అయిపోయిందండి. ఒక పొద్దు కన్నా ముందే, ఒక గంట ముందే అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీలోకి వచ్చేసి టమాటా ముక్కలు అయితే వేసాము చూడండి. ఇంకా కలర్ రైస్లోకి టమాటా ముక్కలు అయితే వేస్తున్నామండి. ఫస్ట్ ఆనియన్స్ అయితే వేసాము, తర్వాత కొత్తిమీర, మెంతాకు, పుదీనా వేసాము. ఇప్పుడు వచ్చేసి టమాటా పళ్ళు అయితే వేస్తున్నాము చూసేయండి.
देखिए पत्ता सब लाल देखो मसानी देखो कितना फीका है कि।
हाँ, रात सारी मेहनत लग लेना।
हम्म ये हाथ है नहीं साकुन रात लगा लक लक सोया।
ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు చికెన్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నామండి.
సరు.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే
शेरवा करना वो सही छे।
వస్తలే హౌలే తూ అచ్చా దియలే.
వేస్తున్నామండి.
हलेगा तो ओवर एक्शन करती है एक गे तू छोड़ अब, एक बात आदमी बोली समा वो खमा लेना, आदत कर लेना।
ఇంకా చి కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు చికెన్ అయితే నీట్గా వాష్ చేసి చికెన్ అయితే వేస్తున్నాం చూసేయండి.
हाँ भक्ति तो भक्ति है उससे बरो वो बार अब एक बात बोली छोड़ डालना अब खड़ी सब खड़ी है अब।
ఇంకా ఇలా మసాలా మొత్తం చికెన్కు పట్టే విధంగా బాగా కలుపుకొని ఇంకా పసుపు అయితే
की
एक बात से छोड़ना आदत कर लेना, कितने बार के गल्ला
వేస్తున్నా చూడండి. ఆ తర్వాత ధనియాల పౌడర్ అండి.
अल्लाह को हाफ कर दो
తర్వాత కారం పొడి అండి. మనం రుచికి సరిపడేమైనా చూసుకొని కారం పొడి అయితే వేసుకోవాలండి.
कल को मैं एक कुदर बोल तो हूँ अभी चिल्लाती छे कल्लू तो हो गया
తర్వాత రుచికి సరిపడేమైనా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోండి.
तेरे को तुमसे
ఇప్పుడు బాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇంకా కలర్ రైస్లోకి వచ్చేసి చూడండి, టమాటా పళ్ళు మగ్గిపోయాయండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. చికెన్ కర్రీలోకి వచ్చేసి తగినన్ని వాటర్ అయితే వేస్తున్నాం చూడండి. మేము గ్రేవీ అయితే ఎక్కువ చేయలే చేయలేదండి. ఇంకా మేము ఫ్రై మాదిరి చేసుకుందాం అనుకున్నాం, కానీ కొద్దిగా లైట్గా చిక్కగా గ్రేవీ అయితే చేసామండి. తగినన్ని వాటర్ వేసుకొని ఇంకా మనము కర్రీ అయితే ఉడికించుకోవాలండి. చికెన్ కర్రీ అయితే ఉడికించుకోవాలా. ఇంకా కలర్ రైస్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలండి.
ये वो शीशे में वो है नहीं तेरा
ఇంకా చికెన్లోకి వచ్చేసి కాస్త చికెన్ మసాలా అయితే వేస్తున్నామండి.
कैसे दूल्हा भी हाँ लगी हमारा
ఇంకా కలర్ రైస్లోకి వచ్చేసి చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా మనం ఎసురు అయితే వేసుకోవాలండి. ఒక ఒక గ్లాసు రైస్ తీసుకుంటే రెండు గ్లాసుల రైస్ తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే మనకు పొడి పొడి వస్తుందండి అన్నం అయితే.
उसने
इतने जल्दी हो
ఇంకా ఎసురు అయితే వేసుకున్న తర్వాత ఇంకా మూ తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఎసురు వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే వేస్తున్నాం చూడండి. బియ్యం అయితే వే వేస్తున్నామండి. బియ్యం వేసుకొని ఇంకా మనం బాగా ఉడికించుకుంటే ఇంకా మనకు yummy yummy colour rice chicken curry అలాగే
खाना बल्ला खता गई।
हता नहीं ले गया, उसमें बर्फत ले गया।
గోంగూర అయితే చేసామండి. చూసారు కదా ఎంతో చక్కగా వచ్చేసిందో చికెన్ కర్రీ అయితే. ఇంకా మన కలర్ రైస్ గుని చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా కలర్ఫుల్గా అయితే వచ్చిందండి.
देख पकता नहीं बोले अभी, अभी कमती चलेगी।
చాలా పొడి పొడిగా మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చిందో.
<laughs>
ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీలో ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నామండి. ఇంకా చూడండి మనకు ఇటు సైడు రైస్ గుని కమ్మగా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ
वो मैं उसमें डाल को यूं खिलाती हूँ। सुक्का उड़ दे अंदर अंदर है देख पैकेट उसमें नीचे रखी है। अरे हाँ वो अंगूर देख नीचे।
आजा हाथी हिमा
बोल क्या करती है ये?
नीचे भी पथा गए।
बता ले।
खीर का खीर भी।
नहीं ले। हाँ मलाई का अन्ना मलाई का लेकर आ गया।